పరిటాల రవీంద్ర అరవై ఏడవ జయంతిని పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని రామగిరి మండల కేంద్రంలో ప్రారంభించిన పరిటాల శ్రీరామ్, పరిటాల సునీత. సత్యసాయి జిల్లా రామగిరి మండల కేంద్రంలో పరిటాల రవీంద్ర అరవై ఏడవ జయంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు మాట్లాడుతూ పరిటాల రవీంద్ర అరవై ఏడవ జయంతి సందర్భంగా రామగిరి మండల కేంద్రంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తాన్ని సేకరించి అత్యవసర పరిస్థితుల్లో అవసరమైన వారికి ఈ రక్తాన్ని అందజేస్తున్నామని, పరిటాల రవీంద్ర జయంతి సందర్భంగా మరిన్ని సేవా కార్యక్రమాలు రేపటి రోజున కూడా నిర్వహించబోతున్నామని పరిటాల శ్రీరామ్, పరిటాల సునీత తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు అంతా కూడా పాల్గొని మెగా రక్తదాన శిబిరంలో రక్తాన్ని దానం చేశారు.
ఓం తత్సంయోరావృణీమహే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సూర్యోజనేత్రే కన్నావాసః శిరోధ్యోర్ముఖధనుస్స అస్తి వాస్మ్రమ్యతేతం సర్వం విష్ణు సంనామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం
ఒక్క నిమిషం. చెప్పమ్మా. ఏ ఓకే.
అన్న రమణ రమణ మేడం మేడం
ఓకేనా? ఓకే.
అవుతుందంట.
లేదు, అందుకే వెళ్ళిపో, మనం బయటకు వెళ్ళిపోతే వీళ్ళు ఫ్రీ అవుతారు సార్. వాయిస్ ఇచ్చేసి వెళ్ళిపోతారు.
Madam ready ready madam ready.
రవీంద్ర గారి అరవై ఏడో జయంతి సందర్భంగా రామగిరిలో కా నందమూరి తారక రామారావు గారిది, మరి అదే రకంగా పరిటాల రవీంద్ర గారిది కాంస్య విగ్రహాల్ని ఆవిష్కరిస్తూ దానితో పాటు వారిద్దరికీ ఒక ఘన నివాళి అర్పించేటట్టుగా గతంలో పరిటాల రవీంద్ర గారు మొదలుపెట్టి మాకు అలవాటు చేసి చుట్టుపక్కలున్న అభిమానులకు గాను, సహచరులకు గాను, అనుచరులకు గాను రక్తదానం గురించి, రక్తదానం యొక్క గొప్పతనం గురించి ఆ రోజు ఆయన చెబుతూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజలందరి సహకారంతో, అతని పరిటాల రవీంద్ర గారి అభిమానుల సహకారంతో ప్రతి జనవరి ఇరవై నాలుగో తారీఖున ఇదే రకంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ని ఆర్గనైజ్ చేయడము, మరి అదే రకంగా జయంతి జయంతికి హైదరాబాదులో కావచ్చు, లేకుంటే వర్ధంతికి రేపల్లెలో కావచ్చు, ఇలా అనేకమైన ప్రాంతాల్లో పరిటాల రవీంద్ర గారిని అభిమానించే వారంతా కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపుల ద్వారా ప్రజలకు ఉపయోగపడమే కాకుండా పరిటాల రవీంద్ర గారి ఆశయాల్ని కానీ ఆశల్ని కానీ ఆయన చేపట్టిన గొప్ప కార్యక్రమాల్లో ఇదొకటి కాబట్టి దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అన్నిటికంటే ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ యొక్క అవేర్నెస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని వారందరూ కూడా చేపట్టడం, మరి అదే దీంట్లోనే ఈరోజు కూడా కార్యక్రమాన్ని చేపట్టడం, ఇప్పుడు కూడా చాలామంది పరిటాల రవీంద్ర గారికి అభిమానులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడము, వారందరూ కూడా బ్లడ్ డొనేషన్ ఆనందంగా, వాస్తవంగా చెప్పాలంటే రక్తదానం ఇచ్చామని చెప్పి రక్తం ఇచ్చిన తర్వాత వీళ్ళందరి ముఖాల్లో నీరసం కంటే కూడా మేము ఒక రక్తం దానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నామనే ఆనందమే వాళ్ళ ముఖాల్లో మనకి ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి అదే రకంగా దీని ఒక పాజిటివ్ ఇంపాక్ట్ లాగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధానాన్ని ప్రజలు తీసుకెళ్లి ప్రజలు దీన్ని అడాప్ట్ చేసుకొని తీసుకెళ్లే విధానాన్ని చూస్తుంటే ఖచ్చితంగా ఆయన మొదలుపెట్టిన కార్యక్రమాన్ని మేము ఖచ్చితంగా సక్సెస్ అయ్యామనుకుంటున్నాం. మరి అదే రకంగా ఈరోజు మండలం అంతా గుర్తుండేటట్టుగా, నియోజకవర్గం గుర్తుండేటట్టుగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్టీఆర్ గారిది, మరి అదే రకంగా పరిటాల రవీంద్ర గారి కాంస్య విగ్రహాల్ని ఈరోజు ఆవిష్కరించాలి, ఖచ్చితంగా మనకు జ్ఞాపికగా మనం పెట్టుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు పరిటాల రవీంద్ర గారు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అవి కొన్ని తరాలకు ఉపయోగపడేటట్టుగా, తరాలకు గుర్తుండేటట్టుగా చేసినప్పటికీ ఆయన జ్ఞాపకాలు అనేటివి మరియు రాబోయే తరాలకు మరింత ఉపయోగపడాలి, గుర్తుంచుకోవాలి. లేకుంటే ఆయన తీసుకున్న నడిచిన మార్గాలు ఏవైతే ఉన్నాయో ప్రజల కోసం అవన్నిటికీ కూడా ప్రజల్ని ఇన్స్పైర్ చేస్తూ ముందుకెళ్లాలనే ఆలోచనతో పెడుతున్న ఈ విగ్రహాలు కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా ఉపయోగం. ఈరోజు పెడుతున్నది పార్టీ కోసమో మా కోసమో కాదు, ఈరోజు విగ్రహం అనేది పెడుతుంది భావి తరాలకు ఈ ప్రాంతంలో గతంలో జరిగిన అరాచకాలు కానీ, దాని మీద ప్రజలు చేసిన పోరాటాలు కానీ, అందులో పరిటాల రవీంద్ర గారి లేకుంటే ఎన్టీఆర్ గారి పాత్ర కూడా గుర్తు చేసుకునేటట్టుగా ఈరోజు విగ్రహాలను పెట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి అదే రకంగా పెనగొండలో రేపటి రోజున ఆగస్టు ముప్పయో తారీఖున పరిటాల రవీంద్ర గారి జన్మదినాన అక్కడ కూడా కాంస విగ్రహాన్ని పెట్టడం, పరిటాల అంటే పెనుగొండ, పెనుగొండ అంటే పరిటాల అనేటట్టుగా పరిటాల రవీంద్ర గారికి పెనుగొండ నియోజకవర్గం కానీ అక్కడ ఉన్న ప్రజలతో ముఖ్యంగా ఒక మమేకమై ముందుకెళ్లే పరిస్థితి అనేది ఉండింది. వాళ్ళందరూ కలిసి సవితమ్మ గారు అందులో ఇనిషియేటివ్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు మొత్తం జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పరిటాల రవీంద్ర గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆమెని హర్షిస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని హర్షిస్తున్నారు. మరి దాంతోపాటు కుటుంబ సభ్యులుగా మేమందరూ కూడా ఆమె ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పరిటాల రవీంద్ర గారిని మరొకసారి పెనుగొండలో గుర్తు చేసుకునేటట్టుగా ఆ కార్యక్రమాన్ని పెట్టడానికి కూడా ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.